నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనం ఒక వంగ తోటలో ఉన్నాం. ఈ వంగ తోటలో ప్రత్యేకత, ఇక్కడ మూడు రకాల వంకాయల్ని సాగు చేస్తున్నారు రైతు. ఇందులో నల్ల వంకాయ ఉంది, అదేవిధంగా నల్లది పొడుగు వంకాయ ఉంది, అదే మాదిరిగా తెల్ల వంకాయ ఉంది. సో ఏ సీజన్లో వంగ నాటుకుంటే అధిక దిగుబడి వస్తుంది, అధిక మార్కెట్ ఉంటుంది, వంగకు ఎలాంటి విత్తనాల్ని ఎంచుకోవాలి వంగలో, అదేవిధంగా వంగ పంటను ఆశించే చీడపీడలు ఏముంది, వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మొత్తంగా వంగ పంట సాగు విషయంలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నకిరేకల్ horticulture ఆఫీసర్ రావుల విద్యాసాగర్ మనతో ఉన్నారు. విద్యాసాగర్ గారిని అడిగి వంగ తోటకు సంబంధించి, వంగ సాగుకు సంబంధించి మరిన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్తే సాగర్,
నమస్తే.
Welcome to భూమిపుత్ర మరొకసారి.
మరొకసారి.
సో రకరకాల పంటల మీద మీతో కంటిన్యూగా ఇలా వీడియోలు చేస్తూనే ఉంటాం.
అదే.
సో చూసే ప్రేక్షకులు కూడా మొత్తం భూమిపుత్రలో విద్యాసాగర్ తప్పితే ఎవరూ లేరా అని అనుకోవద్దంటే, నిజంగా రైతుల గురించి ఆలోచించి రైతుల నుంచి వచ్చే ఫోన్లను అటెండ్ చేసి వాళ్ళకు సలహాలు సూచనలు ఇస్తున్న అధికారుల్లో ముందు వరుసలో ఉండే అధికారి విద్యాసాగర్. సో రైతులకు ఆ అవసరం, ఫోన్లు చేయాల్సిన అవసరం లేకుండానే సాధ్యమైనంత వరకు ఉద్యానవన పంటలకు సంబంధించిన వివరాలన్నీ పంటల వారీగా విద్యాసాగర్ గారితో మేము వీడియోలు చేయబోతున్నాం. దానిలో భాగంగానే ప్రస్తుతము వంగ తోటలో వంగ సాగు మెలకువల గురించి సలహాలు సూచనలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. రైతులతో పాటు ప్రధానంగా ఒక ఆ శాస్త్రాన్ని చదువుకొని దాంట్లో అనుభవం ఉన్న ఒక అధికారి, శాస్త్రవేత్త లాంటి అధికారి చెప్తే మనం మరింత మెరుగైన ఫలితాలు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి సిరీస్ ఆఫ్ వీడియోలు చేయబోతున్నాం. అందులో ముందుగా వంగకు సంబంధించిన వివరాలని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎందుకంటే మీరు ఇప్పటికే కొన్ని వీడియోలు చేసారు నాకు.
అవునవును.
సో నాకు అనే బదులు సరే రైతుల కోసం అని చెప్తున్నా నేను.
అదే.
సో ప్రస్తుతం మనం ఈ వంగ ఇక్కడ తోటను చూస్తుంటే నాకు ఇలా మూడు రకాలు కనిపించినాయి. ఇప్పుడు ఇప్పుడు నల్ల వంకాయ ఉంది, అందులో పొడుగు ఉంది, తెల్లది ఉంది.
అదే.
నిజంగా వంగకు సంబంధించి ఏ టైంలో మనం నాటుకోవాలి, అదేవిధంగా ఏ రకాలను ఎంచుకోవాలి, కరెక్ట్ సీజన్ ఎప్పుడు మనకు ఎన్ని రోజులకు దిగుబడి వస్తుంది, మనకు మార్కెట్లో మనం కరెక్ట్గా దానికి మంచి మార్కెట్ని డిమాండ్ సృష్టించుకోవాలంటే దానికి కొన్ని పీరియడ్ ఉంటుందా, అదేవిధంగా ఈ పంటను ఆశించే చీడపీడలే ఉంటాయి.
ముందుగా భూమిపుత్ర ఛానల్కు నమస్కారం. ఈ భూమిపుత్ర ఛానల్ ద్వారా చాలామంది రైతులకు చాలా విషయాలను క్లుప్తంగా అదేవిధంగా అర్థమయ్యే రీతిలో అందించడం కోసం వారు చేస్తున్నటువంటి ప్రయత్నానికి వారు చేస్తున్నటువంటి ప్రయత్నానికి మరొకసారి యావత్ రైతాంగ పక్షాన, అదేవిధంగా రైతుల తరపు నుంచి నేను రైతులకు సంబంధించినటువంటి ఆఫీసర్గా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఈరోజు వంకాయకు సంబంధించినటువంటి పంట ఎప్పుడు వేసుకోవాలి, ఎప్పుడు వేస్తే వంకాయకు దిగుబడి వస్తుంది, ఎలా దిగుబడి ఉంటుంది, దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఏం చేస్తే వంకాయ వేసినటువంటి రైతుకు లాభాలు వస్తాయి అనేటువంటి వివిధ అంశాలను మనతో క్రాంతి గారు అడిగారు. ఆ విషయాలన్నింటినీ క్లుప్తంగా పూర్తి స్థాయిలో రైతుకు అర్థమయ్యే రీతిలో సమాధానం చెప్పడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా వంకాయ అనగానే అసలు ఎప్పుడు వేసుకోవాలి వంకాయ, ఎప్పుడు పుచ్చులే ఉంటాయి, ఎప్పుడు ఇదే జరుగుతుంది, అసలు బాగా దిగుబడి ఎప్పుడు వస్తుంది, ఎంత దూరం పెట్టుకోవాలి, ఏం చేసుకోవాలి, నర్సరీ ఎలా ఉంటుంది, ఇవన్నీ రకరకాల సమస్యలు రైతులకు ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ తోటలో వంకాయను గ్రాఫ్టింగ్తో వంకాయ చేసినటువంటి విధానంలో మనం ఉన్నాం. ఈ గ్రాఫ్టింగ్ వంకాయలో సారా వంకాయ అని చెప్పేసి శ్యామలకు సంబంధించినటువంటిది, అదేవిధంగా రవయ్య అనేటువంటి పొడవు వంకాయకు సంబంధించింది, అదేవిధంగా ఉత్కర్ష అనేటువంటి తెల్ల వంకాయకు సంబంధించినటువంటి రకాలను చేస్తున్నారు.
తెల్ల
అయితే ఇలా ఒక్కటే కాదు, ఇలా వంకాయకు సంబంధించినటువంటి మల్టిపుల్ ఒకే ఫీల్డ్లో పెట్టుకోవడం ద్వారా సూపర్ మార్కెట్స్, హైపర్ మార్కెట్స్, మనం మార్కెట్ లోపల రెగ్యులర్గా రిలయన్స్ మార్కెటే కావచ్చు, బిగ్ బజారే కావచ్చు, ఇట్లాంటి రకరకాల ఫ్రెష్ మార్కెట్లు, పెద్ద మార్కెట్లలో రెగ్యులర్ కంటిన్యూషన్గా వాళ్ళకు పంపించడం కోసం ఇట్లా జాయింట్గా వేసుకోవడం ఉపయోగపడుతుంది.
పెద్ద మార్కెట్లల్లో.
తద్వారా మంచి లాభాలు, కాన్స్టెంట్ ఒక రేటును తీసుకోవడానికి మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇట్లా మరి గ్రాఫ్టింగ్ ఏ చేయాలన్నా లేకపోతే నార్మల్ వంకాయకు సంబంధించినటువంటిది చేసుకోవాలన్నా అనేది కూడా ఇంకొక ప్రశ్న. అయితే గ్రాఫ్టింగ్ వంకాయ చేయడానికి, నార్మల్ వంకాయ చేయడానికి వంకాయ తో పాటు టమాటా, మిర్చి ఇట్లా రకరకాల గ్రాఫ్టింగ్స్కి సంబంధించింది చేస్తున్నారు.
ఓకే.
మేము చూసినటువంటి ఫీల్డ్స్లలో రైతుల ప్రాక్టీస్లో వంకాయ టాప్ మోస్ట్ సక్సెస్లో ఉంది గ్రాఫ్టింగ్కి సంబంధించినటువంటి దాంట్లో.
ఓకే.
అయితే గ్రాఫ్టింగ్లో వంకాయ సక్సెస్ ఉండడానికి గల కారణం ఏంది అనేది విషయానికి వస్తే, వంకాయ మిగతా అన్నిటితో పోలిస్తే కూడా చాలా స్టెబిలిటీ తోటి స్ట్రెంత్ అయినటువంటి కాండము, బలమైనటువంటి దిగుబడి, బలమైనటువంటి కాయలు, బలమైనటువంటి ఈల్డ్ రావడంలో వంకాయ రాటుదేలింది.
ఓకే. ఆహా. ఓహో.
వంకాయ ఆ రకమైనటువంటి ఫీడింగ్ కూడా చాలా కంపాటబిలిటీ తోటి తీసుకుంటుంది.
ఓకే.
కంపారిటివ్ టమాటా, మిర్చితో పోలిస్తే వంకాయ ఆ సక్సెస్ ఉంది.
ఓకే.
ఇది గ్రాఫ్టింగ్కి సంబంధించినటువంటి అంశం గురించి చేయాలన్నా వద్దా అనేటువంటి రైతులకు. అయితే నార్మల్గా వంకాయ అనేది పంట వేసినటువంటి అంటే గింజ, చిన్న గింజ ఉంటుంది, సేమ్ మిరప గింజ, టమాటా గింజ ఎలా ఉంటుందో అలానే చిన్న గింజ లేత గింజ, చిన్న గింజ ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ గింజలను నారు రూపంలో పోసుకొని వేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
నారు ఇరవై ఐదు రోజుల నుంచి ఇరవై ఎనిమిది రోజులు, ముప్పై రోజుల వయసు కలిగినటువంటి నారును, ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది రోజుల మధ్య వయసు కలిగినటువంటి నారు మొక్కలను నాలుగు ఆకుల నుంచి ఆరు ఆకులు, ఎనిమిది ఆకుల స్టేజ్లో ఉన్నటువంటి ఆ వంకాయ మొక్కను మనం ప్రధాన ఫీల్డ్లో వేసుకుంటాం.
హ్మ్. ఓకే. ఓహ్!
ఇది ముప్పై ఐదు రోజులు, నలభై రోజులు, యాభై రోజులు దాటినటువంటి నారును, ముదిరిపోయిన నారును వేసుకుంటే ఏమన్నా అవుతుందా, పూత పూసిన నారును వేసుకుంటే ఏమన్నా అవుతుందా అనేది కూడా కొంతమంది రైతులు అడుగుతున్నటువంటి.
ఓకే.
పెద్ద ప్రాబ్లం ఏముండదు, కానీ లేత వయసులో వేసుకున్నప్పుడు ఈజీగా వేరు వ్యవస్థ బాగా స్ప్రెడ్ అయిపోయి బాగా ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది కాబట్టి ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అది సర మొక్క కూడా బలంగా తయారవుతుంది, యాక్టివ్ గ్రోత్లో ఉండడానికి ఆ టైము అనుకూలమైనటువంటి టైం.
మొ మొక్క కూడా బలంగా తయారయ్యే హ్మ్. ఓకే.
అందుకనే ఇరవై ఐదు రోజుల నుంచి ఇరవై ఎనిమిది రోజులు వంకాయ వేసుకోవడానికి సంబంధించినటువంటి దానికోసం మనం చెప్తాం.
ఓకే.
సో ప్రధాన పొలంలో ఈ వంకాయ గ్రాఫ్టింగ్ చేసినప్పుడు గ్రాఫ్టింగ్ కంటే ముందు ఏముంటుందంటే గ్రాఫ్టింగ్లో రూట్ స్టాక్ అనేది ఉంటుంది, సయాన్ అని ఉంటుంది.
హ్మ్. హుహు.
సయాన్ అంటే మనకు నచ్చిన సార వంకాయనా, తెల్ల వంకాయనా, నల్ల వంకాయనా, ఏ రకమైనటువంటి వంకాయ ఉంటే దీనికి సంబంధించిన నారును కట్ చేసుకొని పోయి దాంట్లో పోయి దీన్ని ఇంజెక్ట్ చేసి జత కట్టేది ఉంటుంది అన్నట్టు.
ఓకే.
సో ఈ వంకాయ అంటుకట్టడానికి అంటుకట్టే స్టేజ్కి రావాలంటే ఇరవై మూడు, ఇరవై ఐదు రోజులు, ఇరవై ఎనిమిది రోజుల స్టేజ్ కావాలి. సో ఒక నెల కావాలి.
ఒక ఒక నెల. హ్మ్.
ఈ సో ఈ నారును సపరేట్ పెంచుకుంటారు. దీనికంటే ముందే అవతల నారు పోసుకొని ఉంటారు, ఇరవై ఐదు రోజుల నారు, ఇరవై ఎనిమిది రోజుల నారు.
ఓహ్! హుహు.
సో ఆ దాన్ని కట్ చేసి దీనికి అడవి వంకాయ సంబంధించినటువంటి విత్తనాలను తీసుకొచ్చి అక్కడ పోసుకొని ఆ వంకాయ విత్తనానికి దీన్ని తీసుకొచ్చి జాయింట్ కడతారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఈ జాయింట్ కట్టేసేసి ఈ జాయింట్ సక్సెస్ అవ్వడానికి ఒక ఎనిమిది నుంచి పది రోజులు పడుతుంది. సో అందుకని వంకాయ మొక్కలు గ్రాఫ్టింగ్ నర్సరీలో తెచ్చుకోవాలనుకున్నప్పుడు యాభై రోజుల ముందు మాకు చెప్పాలి, యాభై రోజుల తర్వాత చెప్పడానికి లేదు.
అడ్వాన్స్‌గా చెప్పాలి.
యాభై రోజులు యాభై ఐదు రోజుల ముందు మాకు చెప్తే మేము ఈ వంకాయ గ్రాఫ్టింగ్ నర్సరీ ఇవ్వడం అనడానికి కారణం ఇది అన్నట్టు, వాళ్ళు ప్రిపేర్ చేయడానికి.
వాళ్ళు ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి.
ఎందుకంటే ఎన్ని మొక్కలు ఇప్పుడు ఒక్క వంకాయ మొక్క, నార్మల్ వంకాయ మొక్క ఎనభై పైసల నుంచి రూపాయి, రూపాయి ఇరవై పైసలు, రూపాయి యాభై పైసల వరకు మనకు మొక్క దొరుకుతుంది.
ఓకే.
కానీ గ్రాఫ్టింగ్ చేసిన వంకాయ పన్నెండు రూపాయల నుంచి పద్నాలుగు రూపాయలు, పదహారు రూపాయల వరకు వంకాయ ఉంటుంది.
ఓకే.
సో దీంట్లో ఆ మొక్కకు ఈ మొక్కకు మనం కంపారిజన్ కనుక చేసుకున్నట్టయితే ఆ మొక్క ఎస్టాబ్లిష్ అయ్యి బ్రాంచెస్ పోసుకొని పూత పూసి చేస్తందుకు వంకాయ నలభై ఎనిమిది రోజుల నుంచి యాభై ఐదు రోజులు, యాభై ఎనిమిది రోజుల వరకు టైం పడుతుంది. అంటే సుమారు అరవై రోజుల వరకు కూడా పడుతుంది. నలభై ఐదు రోజుల నుంచి బేస్డ్ ఆన్ వెరైటీని బట్టి అరవై రోజుల వరకు టైం పడుతుంది దిగుబడి, అంటే ఫస్ట్ ఈల్డ్ స్టార్ట్ కావడానికి.
దిగుబడి రావడానికి. ఫస్ట్ ఈల్డ్ రావడానికి. ఓకే.
సో ఇందులో ఏంటి అంటే ఆల్రెడీ ఇరవై ఐదు రోజులకు సంబంధించినటువంటి నర్సరీలో పెరిగి ఉన్నది కాబట్టి మళ్ళీ గ్రాఫ్ట్ చేసినాక ఇంకొక పది రోజులు కలిసి వచ్చింది కాబట్టి భూమి మీద వేసిన తర్వాత ముప్పై రోజులు ముప్పై ఐదు రోజులకే ఈల్డ్ స్టార్ట్ అవుతుంది.
అవును. సో, హాఫ్ ఆఫ్ the టైమ్‌లోనే.
హాఫ్ ఆఫ్ the టైంలోనే ఈల్డ్ స్టార్ట్ అవుతుంది. నలభై రోజుల లోపే ఈల్డ్ కటింగ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో అక్కడ నలభై రోజులతో స్టార్ట్ అయిన వంకాయ గ్రాఫ్టింగ్ వంకాయ బ్రాంచెస్ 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 బ్రాంచెస్గా ఎదుక్కుంటూ ఎదుక్కుంటూ పోయి అప్ టు మంచి న్యూట్రియంట్ మేనేజ్మెంట్ కనుక చేసుకుంటే సంవత్సరం వరకు వంకాయ పెంచుకోవచ్చు, సంవత్సరం వచ్చు తీసుకో తీసుకోవచ్చు దిగుబడి తీసుకోవచ్చు.
హ్మ్. ఓ సంవత్సరం వరకు దిగుబడి ఇస్తూనే ఉంటుంది.
అలా న్యాచురల్గా దానికి కావాల్సిన పోషకాలు అందకుండా, దానికి కావాల్సినటువంటి పోషక యాజమాన్యం చేయకుండా ఉంటే సంవత్సరం తీసుకోవాల్సింది ఆరు నెలలు ఏడు నెలల లోపలనే దాన్ని క్లోజ్ చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది.
క్లోజ్ అయిపోయింది. ఓకే.
సో ఇలా మనము వంకాయ తీసుకునేటప్పుడు, వంకాయ చేసుకునేటప్పుడు మనం ఏ వెరైటీ తీసుకుంటున్నామో ఆ వెరైటీకి సంబంధించినటువంటి ఫీడింగ్ సరిపోతుందా లేదా.
ఉమ్.
ఇక ఏంటి మరి ఫీడింగ్ అంటే ఏంటి, మరి ఎరువులు ఏమేమి వేయాలి, ఏం చేయాలి అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కనీసం ఆర్గానిక్ కంపోస్ట్కు సంబంధించినటువంటి జనుములు కావచ్చు, జీలుగలు కావచ్చు, పచ్చిరొట్ట ఎరువులు కావచ్చు, పశువుల పెడ కావచ్చు, మిగతా మిగతా గొర్రెల ఎరువు, మేకల ఎరువు, ఇట్లాంటి కోళ్ళ ఎరువు, వీటికి సంబంధించినటువంటిది కనీసం రెండు నెలల నుంచి మూడు నెలల ముందల వేసుకొని ఎకరానికి ఒక ఎనిమిది ట్రాక్టర్లు పది ట్రాక్టర్లు అంతా పెండ పోసుకొని, సంవత్సరం రావాలి కాబట్టి నార్మల్గా అయితే నాలుగైదు ట్రాక్టర్లు సరిపోతుంది.
ఓకే. ఓకే. అవును. సరిపోతుంది. ఉమ్.
సో ఇక్కడ ఎనిమిది పది ట్రాక్టర్లు పోసుకొని డిఏపి, యూరియా, పొటాష్ లాంటి అడుగు మందులు ఎకరానికి ఒక కట్ట డిఏపి, తర్వాత ఒక అరకట్ట పొటాషు, అరకట్టకు సంబంధించినటువంటి యూరియా మోతాదును వేసుకొని పైపాటుగా ఫర్టిగేషన్ రూపంలో మళ్ళీ డిఏపి, యూరియా, పొటాష్లు కాకుండా మనం నీటిలో కరిగే ఎరువులకు సంబంధించినటువంటి యా ఎరువుల యాజమాన్యం ఫర్దర్గా డ్రిప్ ద్వారా ఇస్తాం కాబట్టి ఇది జరుగుతుంది.
ఓకే. ఓకే.
సో అడుగు మందు, అడుగు పిండి అనేది చాలా కీలకమైనటువంటి దశ దీంట్లో.
ఓకే.
సో అలా అడుగును వేసుకున్నటువంటి న్యూట్రియంట్ బేస్ చేసుకొని ఇక్కడ ఈల్డ్ అనేది వస్తుంది.
వస్తుంది. ఉమ్.
సో అడుగున బలమైనటువంటి ఫుడ్ లేదు, బలమైనటువంటి మెటీరియల్ లేదు. కామన్గా రెండు వందల పది రోజులు అంటే సుమారు ఏడు నెలలు ఎనిమిది నెలల వరకు రెండు వందల నలభై రోజులల్లో ఈ వంకాయ తోట క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్ అవుతుంది. ఓ
సో మనం వేసిన యాభై రోజులకు అంటే రెండు నెలలకు సుమారుగా రెండు నెలలకు స్టార్ట్ అయితే ఎనిమిది నెలలకు క్లోజ్ అవుతుంది అంటే ఆరు నెలలు దిగుబడి కాలం ఉండడానికి అవకాశం ఉంటుంది.
అవును. ఉంటుంది. ఉంటుంది.
ఎన్ని రోజుల కటింగు, దినం తప్పించి దినం, లేదా రెండు రోజులకు ఒకసారి, లేదా మార్కెట్లో నువ్వు ఓన్లీ ఒక సైజునే చేయాలనుకుంటున్నావు అనుకుంటేనే ఒక రకమైనటువంటిది, లేదు సూపర్ మార్కెట్ కాదు మనం రీటైల్ మార్కెట్లో మనమే అమ్ముకుంటున్నాం, మనమే జరుగుతున్నప్పుడు చిన్న సైజుకు సంబంధించింది, లేత కాయలకు సంబంధించింది మార్కెట్లో ఎక్కడెక్కడ అంటే ఏ మార్కెట్కి వేస్తుంటే ఆ మార్కెట్ను బట్టి దీని యొక్క సైజులను బట్టి చేసుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది.
ఓకే. ఉమ్. తెంచేసుకోవచ్చు. ఉమ్. ఓకే. సో ఇంకా అంటే ఇప్పుడు ఈ తోటలో చూస్తే మనకి మల్చింగ్ అనిపిస్తుంది.
మల్చింగ్
సో వంగ తోటకు మల్చింగ్ మస్టా? అది మంచి మల్చింగ్ లేకపోతే నష్టం ఏమైనా జరుగుద్దా?
అంటే జనరల్గా <clears throat> ఇందాక మీరు అడిగినటువంటి ఒక పాయింట్లో మల్చింగు కంటే ముందు అసలు వంకాయ ఎప్పుడు వేసుకుంటే బెస్ట్, ఎప్పుడు దిగుబడి వస్తే బెస్ట్ అనేటువంటి ఒక పాయింట్ మర్చిపోయినాం.
ఉమ్. సీజన్. ఆ, ఉంది.
ఒక పాయింట్ దాంట్లో ఏంటి అంటే వంకాయ అనేది ప్రధానంగా తినేది పెళ్ళిళ్ళ సీజన్లో, వెజ్ లేనప్పుడు నాన్ వెజ్లో ప్రియులుగా, నాన్ వెజ్ లేనప్పుడు వెజ్లో తినేటువంటి దాంట్లో ప్రియులుగా తినేటువంటి దాంట్లో వంకాయ ప్రధానమైనటువంటి పంట.
ఓకే. వంకాయ. అవును. అవును.
సో ఎప్పుడు వస్తాయి పెళ్ళిళ్ళు? ఫిబ్రవరి ఎండింగు అంటే శివరాత్రి లగ్గాలు స్టార్ట్ అయినప్పుడు నుంచి ఫిబ్రవరి అయిపోయిన తర్వాత మార్చు, ఏప్రిల్, మే, జూన్ వరకు పెళ్ళిళ్ళు కామన్గా ఉండే అవకాశం ఉంది.
అవును. అవును.
సో ఫిబ్రవరి ఎండింగ్లో లేదా మార్చ్ ఫస్ట్ వీక్లో పెళ్ళిళ్ళు స్టార్ట్ అవుతున్నాయి అనుకున్నప్పుడు మనం యాభై ఐదు రోజుల నిక్కరంగా ఖచ్చితంగా నలభై ఐదు నుంచి యాభై రోజులకు టమ్ వంకాయలు వస్తాయి అని చెప్పేసి మనకు అవగాహన ఉంది కాబట్టి ఆ నలభై ఐదు లా యాభై రోజులకు ఈ మార్చి మొదటి వారంకు వచ్చే దగ్గరికి అరవై రోజులు వచ్చేటట్టుగా మనం ముందు ప్లాన్ చేసుకోవాలి.
వీళ్ళు హ్మ్. హ్మ్. ప్లాన్ చేసుకోవాలి. ఓహ్!
అంటే జనవరిలో ప్లాన్ చేసుకుంటే ట్రాన్స్ప్లాంటేషను అది ఫిబ్రవరికి ముప్పై రోజులు అవుతుంది, మార్చ్కు అరవై రోజులు అవుతుంది.
అవును. హ్మ్. అవును.
సో సరిగ్గా ఈ సీజన్ స్టార్ట్ కాగానే ఇది స్టార్ట్ అవుతుంది, వంకాయ స్టార్ట్ అవుతుంది.
వంక హ్మ్.
సో అట్లా మార్చి మొత్తం వస్తుంది, ఏప్రిల్ మొత్తం, మే మొత్తం, జూన్ మొత్తం పెళ్ళిళ్ళ సీజన్ అంతా వస్తూనే ఉంటుంది.
సో, పెళ్ళిళ్ళ సీజన్ అంతా వస్తూనే ఉంటది. ఆ!
ఎప్పుడైతే వర్షాకాలం వచ్చిందో అంటే జూను జూలై వరకు కూడా రేటు ఉంటుంది బాగా.
హ్మ్. హ్మ్.
ఆగస్టు సెప్టెంబర్ వస్తున్నటువంటి క్రమంలో చలి వర్షం పెరిగి చలి తగ్గుతున్న చలి పెరుగుతున్నటువంటి క్రమంలో వర్షం పెరిగిపోయి వర్షాల కాలం అయిపోతున్నది జరుగుతున్నటువంటి టైంలో విపరీతమైన పురుగు వస్తుంది అనేటువంటిది రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి.
ఆ! అవును.
అది నార్మల్ లోకల్లో కూడా అందుబాటులో ఆ టైంలో వంకాయలు ఉంటాయి కాబట్టి అప్పుడు దీనికి డిమాండ్ తగ్గే పరిస్థితి ఉంది.
ఓకే.
కాబట్టి ఏ రైతైనా మీరు ప్లాన్ చేసుకునేటప్పుడు కొద్దిపాటి నీళ్లుండి ఎండాకాలంలో ఈ నీళ్లు ఊకనే ఆవిరైపోవడం, నీళ్లు భూగర్భ జలాలు ఇప్పటికీ అడుగంటిపోతున్నాయి.
అవును. అవును.
నల్గొండ లాంటి జిల్లాలో చాలా చోట్ల నీళ్లు అడుగంటిపోయి బోర్లు అడుగంటిపోయినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
సో అట్లాంటప్పుడు తప్పనిసరిగా మల్చింగ్ వేసుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఎందుకు మల్చింగ్ అంటే లోపల తేమతో కూడినటువంటి వాతావరణం ఉంటేనే ఆ వాతావరణం తేమతో కూడినటువంటి దగ్గర నీళ్లను పోషకాలను గుంజుకునేటువంటిది వేరు వ్యవస్థ.
ఓకే.
సో ఈ వేరు వ్యవస్థ నీళ్లను పోషకాలను గుంజుకోవాలంటే ఆ తేమ ఉండాలి, అది తొందరగా ఆరిపోవద్దు అంటే ఈ కవర్ పై నుంచి ఉపయోగపడుతుంది, తడి మెయింటైన్ అవుతుంది.
సో, తడి మెయింటైన్ అవుతుందది. హ్మ్.
సో ఈ ప్రాపర్గా తడి మెయింటైన్ అయినప్పుడు ఆ తడి లోపల ఉన్నటువంటి నీటి చెమ్మను గుంజుకొని మొక్క అనేది ఎదుగుతుంది.
ఓకే.
కాబట్టి అందుకోసం తప్పనిసరిగా ఈ మల్చింగ్ షీట్ అనేది అవసరం పడుతుంది.
అవసరం. ఓకే.
సో ఈ మల్చింగ్ షీట్ వేసుకునేటప్పుడు ఇంకొక అడ్వాంటేజ్ ఏముందంటే సిల్వర్ ఫిలిం బయటికి రావడం వల్ల సో ఒక రిఫ్లెక్షన్ అనేది వస్తుంది.
హ్మ్. ఓకే.
తర్వాత ఎండలు బాగా కొట్టినప్పుడు మెరుపు అనేది రావడం వల్ల ఈ చీడపీడలు, దోమలు, పురుగులు ఇట్లాంటివి కూడా రిఫ్లెక్షన్కు బయటకు పోయే పరిస్థితి ఉంటుంది.
వస్తుంది. హ్మ్.
ఏదో బెదురు పెట్టిండ్రు అని చెప్పేసి బయటకు పోయే పరిస్థితి ఉంటుంది.
ఓకే. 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 హుహు.
సో నీడను అంటే హోల్డ్ చేసి తేమనివ్వడంతో పాటు గ్రోత్కు సంబంధించినటువంటి ఫ్యాక్టర్ కూడా ఉపయోగపడుతుంది.
అవును. హ్మ్.
రెండోది ఆ పర్టికులర్ ప్రాంతంలో గడ్డి రానియదు.
ఓకే. సో, కలుపుని కలుపుని కంట్రోల్ చేస్తుంది.
గడ్డి వస్తే గడ్డి కూడా గడ్డి కూడా ఎరువులు పోషకాలను తింటుంది కదా, అది కూడా మొక్కకు సంబంధించినటువంటి జాతే కాబట్టి దాంట్లో ఉన్న పోషకాలు ఎక్స్క్లూజివ్లీగా దాని వేరుకే దాని ఆ వంకాయని వేస్తే ఆ వంకాయ కోసమే ఉపయోగపడడం కోసం ఇది పనిచేస్తుంది.
అవును. అవును. ఓకే.
ఫర్దర్గా ఇది పెద్దగా అయిన తర్వాత దాని యొక్క నీడ ఉంటుంది కాబట్టి సైడ్స్ కూడా పెద్ద కలుపు వచ్చే పరిస్థితి ఉండదు. సో తద్వారా కూడా ఇది ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది.
హ్మ్. అయితే మనం ఇంకొకటి పాయింట్ మిస్ అయినాం ఇందులో. అంటే వంగను ఆశించే చీడపీడలు.
వంగను చీడపీడలకు సంబంధించింది, దోమలు, తర్వాత కాయ తొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు కంట్రోల్ కంట్రోల్ గురించి ఉంటుంది.
సో వాటి కంట్రోల్ గురించి కూడా.
అయితే ఈ రకంగా చేసుకున్నట్టయితే వంకకు సంబంధించి వంకాయకు సంబంధించినటువంటిది అధిక ఈల్డ్ వస్తుంది.
ఓకే.
సో ఈ సారా, తెల్లది, నల్లది ఇవన్నీ ఏంటి అని అంటే ఒక్కొక్క కస్టమర్ యొక్క ఇంట్రెస్ట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఓకే. బట్ అవును.
ఇప్పుడు పెళ్ళిళ్ళకు ఉన్నాయనుకో, గుత్తి వంకాయ వండాలనుకుర్రు, నల్ల వంకాయ గుత్తి వంకాయ దాన్ని చేసుకొని దాంట్లో పూర్ణము ఇంత అది పెట్టేసేసుకొని చేస్తారు.
అవును. అవును. అవును.
నార్మల్గా ఈ పూజలు వాటికి సంబంధించినటువంటి ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు తెల్ల వంకాయ విత్ ఆలుగడ్డలు, లేదా పొడి వంకాయ విత్ ఆలుగడ్డలు, లేదా వంకాయ బజ్జీలు, వంకాయకు సంబంధించిన ఇట్లాంటి మల్టిపుల్ ఐటమ్స్ చేసినప్పుడు ఈ రకంగా ఉపయోగపడుతుంది.
అవును. అవును.
అంటే ఇది సూపర్ మార్కెట్ను బేస్ చేసుకొని చేసింది కాబట్టి అన్ని రకాలుగా మూడు రకాల తీర్ల, నాలుగు రకాల తీర్ల, ఎన్ని రకాల వంకాయలు ఉన్నాయి అన్ని రకాలుగా ఉండాల్సిన అవసరం ఉంది.
ఓకే. ఓకే.
సో ఇందులో వచ్చేది ప్రధానమైనటువంటి సస్యరక్షణ చర్యల్లో దోమ ఒక రకమైనటువంటి తెల్లదోమ, పచ్చదోమ విపరీతంగా ఇందులో రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. అవును.
ఈ తెల్లదోమ, పచ్చదోమ వచ్చినప్పుడు మందులు వాటి సస్యరక్షణ చర్యల కోసం కొట్టేది ఉంది. కానీ రైతులకు మస్ట్ అండ్ షుడ్గా చెప్పేది ఏంటంటే yellow sticky traps, blue traps, white traps అనేటువంటి స్టిక్కీ ట్రాప్ జిగురు అట్టలను పెట్టుకోమని చెప్తాం.
అవును.
తర్వాత కాయ తొలుసు పురుగు, కాండం తొలుసు పురుగు అని చెప్పి లూసినస్ ఆర్బోనాలిసిస్ అనేటువంటి ఒక చిన్న పచ్చ పురుగు, అదే ఒక గోధుమ రంగు పురుగు టైప్ ఉంటుంది, అది బ్రౌన్ కలర్లో ఉంటుంది.
ఓకే.
అది వచ్చినప్పుడు ఈ తలకాయలు, వంకాయ తల ఆకులు మొత్తం ఇతలు కూలిపోయినట్టు, దగ్గరకైనట్టు, ఎండిపోయినట్టు, మాడిపోయినట్టు ఇట్లా కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
సో ఇది రాకుండా ఉండడం కోసం వాటికి సంబంధించిన లింగాకర్షణ బుట్టలు ఉంటాయి.
ఓకే.
సో ఈ ఫార్మరు తెల్లవి, నల్లవి, brown, yellow colour, blue colour, white colour జిగురట్టలు పెట్టిండు.
Blue.
తర్వాత ఈ పురుగులు వంకాయలను యాసించే పురుగులకు సంబంధించినటువంటి లింగాకర్షణ బుట్టలను కూడా పెట్టడం జరిగింది.
ఓకే.
తద్వారా వాటి యొక్క ఉధృతి, వాటి యొక్క కంట్రోలింగ్ అనేది Controlling చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
Easy. Okay.
ఏం లేనప్పుడు పొగాకు లద్దె పురుగు, లద్దె పురుగుకు సంబంధించింది కొంత ఎర్లీ స్టేజ్లో రావడానికి అవకాశం ఉంటుంది.
Okay.
ఇది కాకుండా పొక్కలు పెట్టేటువంటి బీటిల్స్కి సంబంధించినటువంటివి కూడా వస్తాయి. అది ఏం పెద్దగా డ్యామేజ్ చేసినటువంటి పరిస్థితి.
Okay.
అయితే వీటన్నింటినీ మందులు ఏం కొట్టాలి, మందులు ఏం చేయాలనుకున్నప్పుడు ఎర్లీ స్టేజ్లో దోమల నివారణ కోసం మనకు మార్కెట్లో దొరికే imidacloprid zero point five M L ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవడం కానీ, అదేవిధంగా కాయతొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు లాంటి ఉధృతి విపరీతంగా ఉన్నప్పుడు క్లోరాంత్రినప్రోల్ అనేటువంటి మందు ఉంటుంది, దాన్ని ఒక zero point three M L per litre వల్ల నీటికి కలుపుకొని పిచికారి చేసుకోవడం.
Okay. Okay.
So ఏదన్నా మచ్చలు ఇట్లాంటివి డ్యామేజెస్ వస్తున్నప్పుడు, చిన్న చిన్న మచ్చలు కాయల మీద, ఆకుల మీద మచ్చలు వస్తున్నప్పుడు కొంత కార్బనిజం ఒక రెండు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారి చేసుకోవడం. సో ఇట్లాంటి చిన్న చిన్న మందులతోటి కూడా సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా కొంతమందికి ఒక రకమైనటువంటి డౌట్ ఉంది, సార్ వంకాయ వేస్తే మంచి రేటు ఉన్నప్పుడు మస్తు రేటు ఉంటుంది సార్, ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉంటుంది సార్, మొత్తమే రేటు పడిపోతుంది సార్, రూపాయి రెండు రూపాయలకు కూడా వస్తలేదు సార్.
<chuckles> తర్వా <chuckles> ఓకే.
అంటే మిగతా టమాటాకు కానీ మిగతా మిర్చికి కానీ మిగతా వాటికి లేని ఒక అడ్వాంటేజ్ ఈ వంకాయకి ఏముంటుందంటే బలమైనటువంటి స్టెమ్ ఉంటుంది.
హ్మ్.
ఈ స్టెమ్ను కొడవళ్ళను లేకపోతే కత్తెరను తీసుకుని సీజన్లో రేటు లేనప్పుడు దీన్ని కొయ్యాలి మొత్తం.
మొత్తం. ఓకే. ఏదో అడుగు కంట కోయాలి.
అడుగు కాదు, సైడ్కు ఉన్నటువంటి మండలను ఒక సైడ్కు ఉన్నటువంటి కొమ్మలన్నింటినీ కోసేసేయాలి.
పైన ఒక సై సైడ్. హ్మ్.
కోసేయడం వల్ల ఇవన్నీ నెక్స్ట్ సైడ్స్కు బ్రాంచెస్ వస్తాయి.
ఓహో!
ఒక thirty five to forty days లోపల మళ్ళీ ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది, కొత్త బ్రాంచెస్ వచ్చి కొత్త ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది.
కొత్త బ్రాంచెస్ వచ్చి ఫ్రూటింగ్ వస్తుంది. హుహు.
ఏ రేటు ఉన్నా ముప్పై రోజులు ముప్పై ఐదు రోజుల కంటే డౌన్ ఫాల్ అయ్యేటువంటి పరిస్థితి ఎక్కడైతే చూడలేదు.
హ్మ్.
సో ఆ టైం కల్లా మళ్ళీ కొత్త ఎగురు కొత్త పూత వచ్చిందనుకోండి, మళ్ళీ కొత్త పంట స్టార్ట్ అవుతుంది.
కొత్త పంటొస్తది. ఓకే.
సో అట్లాంటి పరిస్థితిని కూడా ప్రూనింగ్ విధానం కూడా ఈ వంకాయలో చేసుకోవడం వల్ల మనం అధిక దిగుబడులు అధిక లాభాలను ఆశించేటువంటి పరిస్థితి చేసుకోవచ్చు. అయితే సుమారుగా ఎకరానికి వేస్తే ఎన్ని టన్నులు వస్తుంది, ఎంత దిగుబడి వస్తుంది, మనం వేసుకునే దాన్ని బట్టి ఎట్లా ఉంటుంది, ఎన్ని రోజులకు ఒకసారి కటింగ్ అవుతుంది అనేటువంటిది కూడా ప్రధానంగా రైతులు అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో టమాటా వంకాయకు సంబంధించినటువంటి దాంట్లో మెజారిటీగా ఈ నల్లొంకాయకు, తెల్లొంకాయకు, తర్వాత సారా వంకాయకు సంబంధించిన దాంట్లో పొడు వంకాయకులో పొడు వంకాయ దిగుబడి విషయంలో కొంచెం తక్కువ వస్తుంది, ఎందుకంటే వెయిట్ తక్కువ ఆపుతుంది, తర్వాత వెయిట్ కూడా తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓహో! ఆపుతుంది కాబట్టి చెట్టు. అవును. తక్కువుంటది.
నల్లది, తెల్లది, తర్వాత ఈ సారా మూడు రకాల వంకాయలకు సంబంధించినటువంటి దాంట్లో వెయిట్ ఎక్కువ వస్తాయి.
సారా. ఓకే. వెయిట్ ఎక్కువొస్తుంది. హుహు. హుహు.
సో ఎకరానికి ఒక ముప్పై ముప్పై ఐదు టన్నులు దీన్ని ఎక్స్పెక్ట్ చేస్తే ఒక ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై ఐదు టన్నుల వరకు పొడు వంకాయను మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు.
ఓహ్! ఓకే.
సుమారు ఏడు నెలలు ఎనిమిది నెలలకు సంబంధించినటువంటి ఈల్డ్ వస్తాయి.
ఓకే. ఓకే.
సో అలా మనం ఒక ఎకరమా, రెండు ఎకరాల, నాలుగు ఎకరాల, పది ఎకరాల, ఇరవై ఎకరాల ఏ విధంగా ప్లాన్ చేస్తున్నాం, ఏ మార్కెట్కు ప్లాన్ చేస్తున్నాం, మనం ఏ ఏరియాకి తీసుకొని పోతున్నాం దాన్ని.
దాన్ని బట్టి వెరైటీ.
ఇప్పుడు సూర్యాపేటలో ఉందనుకో తెల్ల వంకాయ బాగా నడుస్తుంది, మిర్యాలగూడెంలో ఉందనుకో నల్ల వంకాయ నడుస్తుంది, నల్లగొండలో ఉందనుకో పొడు వంకాయ నడుస్తుంది.
ఓకే. హ్మ్. ఆ!
సో హైదరాబాద్ మార్కెట్లో ఉందనుకో ఈ మూడు రకాల వంకాయలకు డిమాండ్ ఉంటుంది.
హ్మ్. ఓహ్!
సో అంటే నేను వేసే మార్కెట్ ఏంటి, నా మార్కెట్లో ఏ మార్కెట్కు ఇది ధర ఉండడానికి అవకాశం ఉందని రైతు ప్లాన్ చేసుకుని ఆ వెరైటీని ఎంచుకోవడం వల్ల మంచి లాభాలు ఉండడానికి అవకాశం.
<chuckles> ఆ! చూసి ఆ వెరైటీని ఎంచుకోవాలి.